హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి jubleehills ఉప ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతుంది. మరి టికెట్ కోసం పోటీ ఎక్కువైపోయింది. ముఖ్యంగా కాంగ్రెస్ లోనే కాంగ్రెస్ పార్టీలోనే పోటీకి చాలా ఎక్కువ ఉంది. మరి BRS లో అయితే పోటీ అయితే లేదు, కన్ఫర్మ్ అయిపోయినట్టు నైంటీ పర్సెంట్ దాంట్లో సీట్ ఎవరికి అనేది. మరి కేటీఆర్ విదేశాల్లో ఉండి విదేశాల నుంచి రాగానే ఆ సీట్ కూడా కన్ఫర్మ్ చేస్తారంట. దీనిపైన వివరాలు, డీటెయిల్స్ కొన్ని మాట్లాడుకుందాం. మరి వివరాలకు వెళ్ళే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాజకీయాలపైన విశ్లేషణ, మరి సంక్షేమ పథకాలపైన ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ చెప్తూ ఉంటాను. లేటెస్ట్ అప్డేట్స్, వార్తలు అన్ని చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను కూడా జూబ్లీహిల్స్ లో పుట్టి పెరిగిన వాడిని కాబట్టి కొంచెం విశ్లేషణ, నా నా విశ్లేషణ చెప్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్తే మరి jubleehills ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? మనకు మొన్న maganti gopinath గారు చనిపోయారు, చనిపోయిన విషయం మన అందరికి తెలిసిందే. దాని కారణంగా మరి ఆరు నెలల లోపలనే ఉప ఎన్నిక జరగాలన్నమాట. దానికోసం అయితే కాంగ్రెస్ లో, ముఖ్యంగా కాంగ్రెస్ లో గురించి మాట్లాడదాం. కాంగ్రెస్ లో మహమ్మద్ అజరుద్దీన్ ఉన్నాడు కదా, అజరుద్దీన్ పోటీ చేసి లాస్ట్ టైం సెకండ్ ప్లేస్ లో వచ్చింది అనమాట. సెకండ్ ప్లేస్ వచ్చింది, అరవై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి, ఓడిపోయిండు. మనకు థర్డ్ ప్లేస్ అనేది బీజేపీ మరి ఉంది. అయితే ఈసారి అజరుద్దీన్ అయితే ట్రై చేస్తున్నాడు. ఈసారి కూడా టికెట్ నాదే, నేనే పోటీ చేస్తాను, గెలిచి రాహుల్ గాంధీ గిఫ్ట్ ఇస్తానని ఒక వీడియో రిలీజ్ చేసిండు. మీడియాతో కూడా మాట్లాడిండు. అయితే మరి వార్నింగ్ అయితే ఇచ్చింది పిసిసి అధ్యక్షుడు. వార్నింగ్ కూడా ఇచ్చిన తర్వాత ఆయన సైలెంట్ అయ్యిండు. మరి ఆ పార్టీ ఏది చెప్తే అది చేస్తానని చెప్పుకుంటూ వచ్చిండు. అయితే ఈ విషయం ఈ ఈ కాంగ్రెస్ లో అయితే పోటీకి అయితే ముఖ్యంగా అజారుద్దీన్, ఫస్ట్ నవీన్ యాదవ్, శ్రీ చిన్న శ్రీశైలం యాదవ్ గారి కొడుకు నవీన్ యాదవ్ లోకల్ వ్యక్తి. తను తను యాదవ్ల ఓట్లు కూడా ముఖ్యం అక్కడ. తను ఆల్రెడీ ఎంఐఎంలో ఎంఐఎంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో పోటీ చేసి ఫార్టీ థౌసండ్ ఓట్ల వరకు తెచ్చుకుండు. తను కూడా చాలా ఇంపార్టెంట్, కీలకం ఈసారి. మరి విజయారెడ్డి, పీజేఆర్ గారి కూతురు విజయారెడ్డి కూడా లాస్ట్ టైం కూడా ఇయ్యలేదు. తను తను కూడా కాంగ్రెస్ లో ఉంది ఇప్పుడు, తను కూడా అడుగుతుంది. వీళ్ళు ముగ్గురే కాంపిటీషన్ ఎక్కువ. ఈ ముగ్గురిట్లో ఎవరికైనా ఒకరు రావచ్చు. మిగతా రోహన్ రె రోహిన్ రెడ్డి అండ్ ఇంకోడు బొంతు రామ్మోహన్ కాంగ్రెస్ లోకి వచ్చింది, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చింది కదా, సీట్ కూడా తను కూడా ఆశిస్తుందని వార్తలు. కానీ ఛాన్స్ అయితే ఎక్కువ వీళ్ళకే ఉంది. నవీన్ యాదవ్ కి ఎక్కువ ఛాన్స్ ఉన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. లేకుంటే విజయారెడ్డి ఆర్ మైనారిటీ పరంగా వెళ్తే అజారుద్దీన్కే ఇవ్వచ్చు. మళ్ళీ కూడా మైనారిటీ ఓట్లు లక్ష ఇరవై వేల ఓట్ల పైన ఉన్నాయి. ఎంఐఎం పోటీ చేయకుండా ఉంటే మాత్రం అజారుద్దీన్కే సీట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు కొన్ని సమాచారాలు, కొన్ని కొన్ని వర్గాలు. మరి టోటల్ గా ఓటర్స్ అయితే మూడు లక్షల ఎనభై ఏడు వేల ఓటర్లు ఉన్నారు. మైనారిటీ ఓటర్స్ అయితే లక్ష ఇరవై వేలు ముప్పై వేల వరకు ఉన్నాయి. సెకండ్ ప్లేస్ కూడా వచ్చింది, అరవై నాలుగు ఓట్లు మంచి ఓటర్స్ తెచ్చుకున్నారు. అయితే బీఆర్ఎస్కి వెళ్దాం. మరి కాంగ్రెస్ లో అయితే కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి లాస్ట్ వరకు వాళ్ళు చెప్పారు, తొందరగా చెప్పారు. మన బీఆర్ఎస్ కి అయితే ఫైనల్ గా వస్తుంది. లాస్ట్ ఇంకా త్రీ టైం పడుతుంది కాంగ్రెస్ లో ఎవరికి సీట్ అనేది, ఎవరి ప్రయత్నం వాళ్ళైతే చేసుకుంటున్నారు. అయితే బీఆర్ఎస్ విషయానికి వెళ్తే మన సిట్టింగ్ సీట్ కి సిట్టింగ్ వాళ్ళకి ఎవరైతే గోపినాథ్ ఉన్నారో, వాళ్ళ గోపినాథ్ గారు ఉన్నారో వాళ్ళ ఇంట్లోకి ఫ్యామిలీకే టికెట్ ఇస్తారని వార్తలు. నైన్టీ పర్సెంట్ వరకు వాళ్ళకే ఇస్తారు. సునీత గారు ఉన్నారు, వాళ్ళ వైఫ్ సునీత గారికి ఇస్తారని. ఆ ఇంకో చర్చ ఏంటంటే మరి ఫ్యామిలీకి ఇచ్చిన టికెట్ ఓడిపోయినాయి, మన సిట్టింగ్ సీట్స్ ఓడిపోయిన, ఫ్యామిలీకి ఇచ్చిన సిట్టింగ్ సీట్స్ ఓడిపోయిన. మొన్న ఇదే ఇదే గవర్నమెంట్ లో వచ్చినాక మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ఓడిపోయింది. ఫ్యామిలీకి ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇస్తేనే ఓడిపోయారు. తను చనిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కి ఇస్తే ఓడిపోయారు. ఇంతకుముందు దుబ్బాకలో జరిగింది, రామలింగారెడ్డి గారు చనిపోయిన తర్వాత మరి రఘునందనరావు గెలిచిండు, అది ఓడిపోయింది. ఇంకా హుజూరాబాద్ లో ఇట్లా జరిగింది, దానిపైన కూడా చర్చ ఉంది. కానీ జూబ్లీ ఇవన్నీ వేరు, జూబ్లీహిల్స్ విషయం వేరు.
Maganti మరి గోపీనాథ్ వైఫ్కి ఇస్తే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది. అది కేటీఆర్ అయితే నైంటీ పర్సెంట్ వరకు వాళ్ళకి ఇస్తారు, ఫ్యామిలీకి ఇచ్చే అవకాశం ఉందని చర్చలు అయితే నడుస్తున్నాయి, వినిపిస్తున్నాయి వార్తలు ఎక్కువ అయితే. ఇంకా బీజేపీ నుంచి అయితే ఇంకా ఇద్దరు ముగ్గురు పోటీ ఉన్నారు కానీ బీజేపీకి ఛాన్స్ ఎక్కువ లేదు. ఏదైనా కూడా విన్నింగ్ కి పోటీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఎందుకంటే ఫస్ట్ పాయింట్ విన్నింగ్ కి ఛాన్స్ ఎక్కువ ఉందంటే గవర్నమెంట్ లో ఉంది, ప్రభుత్వంలో ఉన్న పార్టీ కాబట్టి కాంగ్రెస్ కి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా సెకండ్ బీఆర్ఎస్ కే పోటీ, ఈ రెండు పార్టీలకే పోటీ. బీఆర్ఎస్ కూడా వర్కౌట్ అవుతుంది. కాంగ్రెస్ పైన వ్యతిరేకత మరి ప్రచారంలో మరి కేటీఆర్ హైదరాబాద్ లో ఎంత వ్యతిరేక చాలా వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ గ్రామ సర్ గ్రామ సర్పంచ్ ఎన్నికల కంటే కూడా జూబ్లీహిల్స్ ఎన్నిక చాలా కీలకం. మరి కేటీఆర్ అయితే మరి కాంగ్రెస్ వ్యతిరేకత మరి ప్రజలకి ఎట్లా తీసుకెళ్తారు. ముఖ్యంగా జూబ్లీహిల్స్ క్లాస్ అండ్ మాస్ ఉంది. జూబ్లీహిల్స్ మాస్ అయితే మొత్తం బీఆర్ఎస్ కే, క్లాస్ అయితే క్లాస్ మొత్తం బీఆర్ఎస్ కే ఉంటుంది. జూబ్లీహిల్స్ క్లాస్ ఏరియా మొత్తం బీఆర్ఎస్ కే ఓట్లు పడతాయి. మరి మాస్ ఏరియా బోరబండ, మోతీనగర్, కార్మిక నగర్, ఇక్కడ కృష్ణనగర్ చూస్తే కూడా ఇవన్నీ ఉన్నాయి. వీటి మాత్రం మాస్ ఇవే రిజల్ట్ ఏర్పాటు చేసేటి, రిజల్ట్ తేల్చేటి కూడా ఇవే. ఇక్కడ ఇక్కడ పబ్లిక్ తెలుస్తారు. మరి బీఆర్ఎస్ కే ఛాన్స్ ఎక్కువ ఉంది ఫస్ట్ ప్లేస్ అని నా ఒపీనియన్. మరి ఇట్లాంటి వార్తలు ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే చెప్తూ ఉంటాను. మరి రాజకీయాలపైన విశ్లేషణ ప్లీజ్ మరో వీడియోతో కలుస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.